బాగున్నారమ్మా? అమ్మ ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీరు బాగుండాలా అమ్మా. ఇగో తలకి మంచి నూనె తయారు చేస్తున్నాను అనమాట. మీరు చూసి మీరు కూడా ఇలా తల నూనె తయారు చేసుకోండి. ఇదిగోండి అమ్మా, గడ్డి చామంతి, గడ్డి చామంతి పువ్వులు చాలా సూపర్గా ఉంటుంది అనమాట ఈ నూనె. నేను ఎన్నోసార్లు మా ఇంట్లో మా పిల్లలకి పెట్టాను అనమాట. చాలా చాలా బాగుంటుంది. అంటే ఎర్ర మందారం కాకుండా ఇందులోనే తెల్ల మందారం, ఇవి రెక్క పువ్వులే పెట్టుకోవచ్చు. ఇవి కూడా ఇది మందార ఆకు, గోరింటాకు, కరివేపాకు, మెంతులు, కలంజి అన్నీ వరుస నా దగ్గర ఏమేమి ఉన్నాయో అన్నీ వేస్తున్నాను. ఇప్పుడు మాత్రం కొబ్బరి నూనె వేస్తున్నాను. పావు కిలో కొబ్బరి నూనె వేసుకోండి అమ్మా. నేను పావు కిలో కొబ్బరి నూనె వేసాను. మందారాకమ్మా, మందారాకు వేసుకుందాము మనము. అమ్మ అన్నీ కడిగి ఆరబెట్టుకోండి అమ్మా, మందారాకుతో సహా మొత్తం కడిగి ఆరబెట్టుకోండి. ఇగో గోరింటాకు వేస్తున్నాను చూడ, కడిగి ఆరబెడితే ఎలాగైపోయింది, ఒళ్ళిపోయింది చూడండి అసలు. గోరింటాకు, కరివేపాకు అమ్మ, ఇది కరివేపాకు కూడా అలాగే ఆరిపోయింది కరివేపాకు. అమ్మ మెంతులు వేస్తున్నాను. 2 స్పూన్లు మెంతులు, 2 స్పూన్లు కలంజి. చూడండి ఒకసారి. ఇదిగమ్మా గడ్డి గులాబీ వేస్తున్నాను చూడండి. తెల్లగడ్డి గులాబీ, నల్ల ఎర్రగడ్డి గులాబీ రెండు ఉన్నాయి ఇందులోను. చూడండి వేస్తున్నాను. ప్రతిదీ గుప్పుడు గుప్పుడు వేసుకోండి అమ్మ. తర్వాత మందార పువ్వులు వేస్తున్నాను. మందార పువ్వులు ఎన్నైనా వేసుకోండి, నేనైతే 8 పువ్వులు వేసా. ఇప్పుడు పెద్ద మంట పెట్టుకొని దగ్గరుండి ఈ నూనెలోకి ఈ పువ్వులు కానీ మనం వేసిన ఇవన్నీ ఇంకిపోయేటట్టు దగ్గరుండి కలుపుకోండి. పావు కిలో నూనె పోతే ఇన్నాటికి మనకి ఆకులకి అంటేటట్టు వస్తుంది అనమాట. అలా ఉంటేనే, చిక్కగా ఉంటేనే మనకు బాగుంటుందమ్మా తల. అందుకని నేను ఇలా వేస్తాను అనమాట. ఇలా వేసుకుంటే ఏం మనకేమున్నా మన తలకే కదా, తల బాగుంటే బాగుంటుంది. తనే తలకనే కానీ నేను ఇలా వేసేస్తున్నాను అనమాట. తల లేదు అసలు పట్టుకుంటే జారేటట్టు కాకోకుండా ఇప్పుడు ఇవన్నీ మెంతులు అవన్నీ వేస్తాం కదా, అలా ఉంటుంది. ఇది మందారాకు కూడా ఉన్నది కదా, జారుతుంది అనమాట తల. కానీ విపరీతంగా పెరుగుద్ది తల. అసలు నూనె నెత్తి మీద వేసుకొని మర్దం చేసుకుంటే విపరీతంగా పెరుగుతుంది. అసలు తల పట్టుకుంటుంది, మందంగా వస్తుంది అనమాట. మీరు అసలు ఏం డౌట్ పడద్దు, చాలా బాగుంటుంది. నేను చేసినట్టుగా చేసుకొని మీరు చేసుకుంటారని మరీ మరీ కోరుకొని నేను చేస్తున్నాను. ప్రతి ఒక్కటి కూడా నాకు చూసినవి ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి, లైకులు ఇవ్వండి, సపోర్ట్గా రండి, సబ్స్క్రైబ్ చేయండి. పాతోలైనా కొత్తోలైనా అందరూ నన్ను నిలబెట్టాలని మరీ మరీ కోరుకుంటున్నాను నేను.
చూడండి అమ్మా నూనె ఎలాగుందో, అంతా నూనెలో దిగిపోయినాయి. ఇప్పుడు మనం వేసాం కదా చేమంతి పూలు, గడ్డి చేమంతి పూలు అవన్నీ అవి తీద్దాం మనం. తీసి ప్లేట్లో వేసేసుకుందాం. స్టవ్ ఆఫ్ చేసేసి ఈ పనులు చేసుకోవాలి. ఎందుకంటే అమ్మా నూనె అంతా లాగేస్తుంది గడ్డి, అందుకని తీసేసాను అనమాట. ఉడికినంత చెప్పి ఏమవదు కానీ మా ఆపిస్తే మాత్రం లాగేస్తుంది. చల్లారాలమ్మా, బాగా చల్లారిన తర్వాత గాజు సీసాలోకి వడపోసుకోవాలి. ఓకేనా? చూడండి ఇప్పుడు నేను వడపోస్తున్నాను. ఇదిగోండమ్మా నూనె తయారైంది చూడండి ఒకసారి నా చేతిలో ఉంది కదా, చూడండి ఏ కలర్ ఉందో, ఎంత చక్కగా ఉందో. రోజు రాసేసుకోండి, మామూలు నూనెలాగా రోజు రాసుకోండి అంతే. ఇందులో మనం ఏం వేసాము, కొబ్బరి నూనె ఆ ఆకులే కదా అవి వేసాము. చాలా బాగుంటుంది, చాలా చాలా బాగుంటుంది. ఎంట్రుకలు ఒకలా పలసబడినా కానీ జుత్తు వచ్చుద్ది, చాలా బాగుంటుంది, మందం తల ఉంటుంది. ఇలాగ మనం ఇది వేసాం కదా, ఏంటిది ఇది మెంతులు ఒకటిను మందార ఆకు ఒకటి వేసాం కదమ్మా, పట్టుకుంటే పట్టులో జారిపోద్ది అన్నమాట స్నానం చేసిన తర్వాత. చాలా బాగుంటుంది. ఇది రాయండి, ఒక్కరోజు రాస్తే రాదు ఏ ఒకటైనా కానీ. రోజు రాసుకునేటప్పుడు మీరు మర్దం చేసుకోవాలి. ఎలాగంటే నెత్తి మీద వేసుకోవటం, మర్దం చేసుకోవటం. నెత్తి మీద వేసుకుని మర్దం చేసుకుంటే కిందకి వెళ్ళిపోద్దమ్మా మనకి శుభ్రంగా. అప్పుడు బాగుంటుంది, ఆరోగ్యంగా కూడా ఉంటుంది, అందంగా కూడా ఉంటుంది. నీకు అందం కావాలంటే ఈ నూనె రాసుకోండి, పెద్దమ్మ నూనె రాసుకోండి. లైక్లు ఇవ్వండి, సపోర్ట్గా రండి, సబ్స్క్రైబ్ చెయ్యండి. ఇది అన్ని నూనెలాగా నూనె రాసేసాం కదా, రేపు పొద్దున్న లేచి తలకు స్నానం చేసేస్తాం అని బాగా ఇబ్బంది తొందరపడిపోయి చేయమాకండి. ఇది ఏం పర్వాలే, అన్ని నూనెలాగానే ఉంటుంది. మనం కొబ్బరి నూనె ఎలా రాసుకుంటామో ఇంట్లో సేమ్ అదే సేమ్ ఉంటుంది అనమాట. మేము రాసుకుంటాము, మేము అలా ఉంటాము, అందుకని మీకు నేను చెప్తున్నాను.